సరే, ఇప్పుడు మీకు చెప్తా ఒక మాట, జీవితకాలం గుర్తుపెట్టుకోండి. వారికి దొరకనిది నీకు దొరికింది కృప అన్నాను, నిజమే అది. వారికి దొరకని దేవుడు నీకు దొరికాడు, అదే గొప్ప కృప. తెలుసా నీకు ఆ రహస్యం? అదేందన్నా వాళ్ళకు దొరికి వాళ్ళకి ఎందుకు దొరకలేదు కృప, నాకెందుకు దొరికింది, వాళ్ళకెందుకు దొరకలా దేవుడు నాకెందుకు దొరికాడు అని అడుగు, చెబుతా. కృప నీ ఒక్కదానికే నీ ఒక్కడికే కాదు, దేవుడు నీ ఒక్కడికే నీ ఒక్కదానికే కాదు, ఆయన రక్షణ కార్యం నీ ఒక్కదానికే నీ ఒక్కడికే కాదు, ఎల్ల మానవులకు. అయితే అందరికీ కృపిస్తారు రమ్మన్నాడు, నువ్వు వచ్చావు వాళ్ళు రాలా. అర్థమైందా? అందరినీ రమ్మని పిలిచాడు సృష్టికర్త, నువ్వు వచ్చావు వాళ్ళు రాలా. రా, నీ బ్రతుకు యొక్క మూలం ఏంటో చెప్తా, నీ కర్తవ్యం ఏంటో చెప్తా, నీ జన్మ ఎలా సార్థకమైందో చెప్తా, రా అని పిలిచాడు. నువ్వు విన్నావు, లోబడ్డావు, వచ్చావు, వాళ్ళు రాలా. రా, నా దగ్గర ఉన్న సర్వ సంపూర్ణ సంతోషాన్ని నీకు ఇస్తా రమ్మని పిలిచాడు ఆ సర్వోన్నతుడు. నువ్వు వచ్చావు, వాళ్ళు రాలా. అది తేడా. అందరికీ అందుబాటులోకి వచ్చాడు. పుట్టడం ఏడబుట్టాడో తెలుసా? రాజప్రాసాదాల్లో అంతఃపురాల్లో పుట్టలా, రారాజై ఉండి కూడా దీనుడై పశువుల పాకలో పుట్టాడు. పశువుల పాకలో ఉన్న కుడితి దొట్లో పరుండబెట్టబడ్డాడు. దాని అర్థం ఏంటో తెలుసా? ధనికుడా రా, నువ్వు రావచ్చు. దరిద్రుడా రా, నువ్వు కూడా రావచ్చు. సంపన్నుడా రా, నువ్వు రావచ్చు. బీదవాడా, కూటికి లేని బీదవాడా, పశువుల దొడ్లోకి నువ్వు కూడా రావచ్చు, రా. అందరికి అందుబాటులో ఉన్న రమ్మని పుట్టాడు అక్కడ. Praise the lord. ఎంత ఆశ్చర్యకరమైన జన్మ. అందరికీ అందుబాటులో ఉంటాను రమ్మని దేవుడు పిలుస్తూ ఉంటే కొందరు అందిపుచ్చుకున్నారు, కొందరు తిరస్కరించారు. తిరస్కరించిన వాళ్ళకి ఏం దక్కలేదో తెలుసా? ఆయన తన దగ్గర ఏమేం కలిగి ఉన్నాడో అవేవి వాళ్ళు పొందల. లెక్క చేయనోళ్ళు, తృణీకరించిన వాళ్ళు, వెతకనోళ్ళకి దొరకలా. అంత పెద్దోళ్ళకి దక్కింది, మీకెట్ట దక్కింది? వాళ్ళకంటే తెలివి ఎక్కువ ఉందా మీకు? మన తెలివి మనకు తెలుసు, మనంత సోది మేళం లేదని మనకు తెలుసు, మనదంతా సోదేవారు, మనకంత నాలెడ్జ్ లేదని మనకు తెలుసు. మరి మనకి ఎట్లా దక్కింది, వాళ్ళకి ఎందుకు దక్కలేదు? ఏమో నీ లైఫ్లో ఎప్పుడో ఏ సందర్భంలో, ఏ ఘట్టంలో, ఏ ఇబ్బందిలో, ఏ కొదువలో, కొరతలో ఎప్పుడు వెతికావో మొత్తానికి దేవుణ్ణి వెతికావు. ఏదో ఒక దానిలో అటబడి పోతనాలే అనుకోవాలా. అసలు నిజమైన దేవుడు ఎవరు? నేను మొక్కుతుంది నిజ దేవుడికేనా? దేవుడు అనడానికి యోగ్యుడేనా? పరిశుద్ధుడేనా? పరిపూర్ణుడేనా? నేను మొక్కుతున్నది, సేవిస్తున్నది, ఆరాధిస్తున్నది ఒరిజినలేనా అనే ప్రశ్న ఎప్పుడో పుట్టింది నీ లైఫ్లో, నీకు పుట్టింది, నా లైఫ్లో నాకు పుట్టింది. ఊరక ఆ టైపు ఆలోచన అట్లా తగిలిందో లేదో, దన్మని నిజదేవుడు తన్ను తను బయలుపరుచుకున్నాడు. రా.